హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three youtube channel. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే మీ అందరితో పాటు మా పుట్టింట్లో one day in my life లాగా ఒక వ్లాగ్ అయితే చేద్దాం అనిపించింది. సో అందుకే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు వచ్చేసరికి కరెక్ట్గా సెవెన్ థర్టీ ఎయిట్ అయిందండి. అప్పుడైతే నేను లేచానమాట. సో పుట్టింట్లో ప్రతి ఆడపిల్ల మహారాణి లాగానే ఉంటుంది, ఎంత వయసు వచ్చినా ఎంత పెద్ద పిల్లల్ని పెట్టుకొని ఉన్నా కూడాను. సో అట్లనే నాకు కూడా మా ఇంటికి వెళ్తే మహారాణి లాంటి ఫీలింగే వస్తుంది. మా అమ్మ వాళ్ళకి ఉన్నా లేకపోయినా ఉన్నంతలో మమ్మల్ని చాలా హ్యాపీగా అయితే చూసుకుంటారు, మాకే బాధ లేకుండా. నిరంతరం ఎంత వయసు వచ్చినా కూడా పిల్లల కోసమే తప్పించే తల్లిదండ్రుల్లో మా అమ్మ నాన్న ఒకరనమాట. మాకు బాధ వస్తే ఆ బాధను వాళ్ళు తీసుకొని బాధపడి దేవుళ్ళకి మొక్కేసి మొక్కుబలు చేసుకొని మరీ నా బిడ్డలు బాగుండాలని కోరుకునే తల్లిదండ్రుల్లో మా అమ్మ నాన్న ఇద్దరు. సో నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ మార్నింగ్ మార్నింగే ఇంక నేనైతే మార్నింగ్ మార్నింగ్ ఏం కాదులేండి, కరెక్ట్గా ఒక సెవెన్ థర్టీ ఎయిట్కి అట్లా లేచాను. లేవగానే బ్రష్ చేసుకొని రమ్మనింది అమ్మ అయితే, టిఫిన్ చేస్తున్నా తిందురా అని చెప్పేసి. సరే ఇంకా బ్రష్ చేసుకున్న కాసేపు అట్లా చెట్ల దగ్గర కాలక్షేపం చేశాను, మీకు అవన్నీ చూపిద్దామని చెప్పేసి. ఇంకా రాత్రంతా ఫుల్ వర్షం పడింది కాబట్టి చెట్లన్నీ కూడా కలకల్లాడుతూ పచ్చగా ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. అమ్మ అయితే ఇక్కడ వేడివేడిగా దోశలు వేస్తూ ఉంది. సో ఇంకా అలానే చట్నీను ఏదో చేసింది, బట్ నైట్ చేసిన టొమాటో చట్నీ చాలా చాలా బాగుంది. నాకైతే అది కావాలని చెప్పేసి ఇంకా అదైతే వేసుకున్నాను నేను. సో ఇంక ఇక్కడ అమ్మ పిల్లలకు కూడా దోశలు వేయడానికి చేస్తూ ఉందన్నమాట. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి చట్నీ పచ్చిమిరపకాయలు ఏవో వేయించుకుంటూ ఉంది. బట్ రాత్రి టొమాటో చట్నీ బాగుందని చెప్పేసి పిల్లలు నేనైతే అదే తింటున్నాము. సో కరెక్ట్గా ఎయిట్ అనుకుంటానండి టైం అయితే. ఇంకా మంచిగా అమ్మ చేసింది కదా. నేనైతే ఇక్కడికి వచ్చానంటే స్నానాలు అవన్నీ చేయాలంటే చాలా బద్ధకం అనమాట. అదే మన ఇంట్లో మనం ఉన్నామంటే డైలీ మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిపోతాము, బయట పనులు చూసుకొని వచ్చి, అంటే కల్లాపి చల్లడము ముగ్గులు పెట్టడం అయిపోగానే మనం ఫ్రెష్గా స్నానం చేసేసుకుంటాం కదా. బట్ ఇక్కడికి వచ్చానంటే ఎందుకో తెలియదు, నాకు అసలు స్నానం చేయ బుద్ధి కాదనమాట. చాలా బద్ధకం వచ్చేస్తుంది. చేసి పెడితే తిన్నామా, రిలాక్స్గా కూర్చొని మొబైల్ అవి చూసుకున్నామా, లేదా అమ్మతో మాట్లాడుకుంటున్నామా, అట్లనే ఉంటుందన్నమాట. ఇంకా నైట్ చేసిన జున్ను అవి ఫ్రిడ్జ్లో ఉంటే తీసుకొని టిఫిన్ ఒక రెండు దోశలు తినేసి దాని తర్వాత అయితే కొంచెం జున్ను అది తిన్నాను. సో నాకు చాలా ఇష్టం అండి జున్ను అంటే, అందుకనేసి మామూలుగా కూడా నేను ఎక్కడైనా పార్లర్లో కొనుక్కొని తింటూ ఉంటాను. బట్ ఇంట్లోనే న్యాచురల్గా చేసుకున్నాను కాబట్టి మంచిగా తింటూ ఉన్నాను ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరి. నెక్స్ట్ అయితే ఇంకా మార్నింగ్ లేచి టిఫిన్ అవి తినేసి బయట రాగానే ఇంకా మా సిస్టర్స్ పిల్లలు, అలాగే ఇంకా మా అన్న పిల్లలు ఇలా ఉంటారు కదా, అందరూ కూడా వచ్చారనమాట. హాలిడేస్ కాబట్టి ఇంకా సగం మంది రావాలి. సో వాళ్ళైతే ఇంకా ఈరోజు ఈవినింగ్ అట్లా వస్తారంట. సరే అని చెప్పి ఇంకా ఉన్న పిల్లలు అందరూ కూడా ఇంకా యాక్చువల్లీ ఏంటంటే మా పిల్లలు ఇంకా ఊరికి వెళ్ళారంటే ఇంక ఎక్కడ లేని పిల్లలంతా మన ఇంటి దగ్గరే ఉంటారనమాట. అందరూ కూడా బయట పిల్లలు కాదు, మా పిల్లలే అనమాట వీళ్ళందరూ కూడా. చెప్పాను కదా, మా అన్నయ్య కొడుకుల పిల్లలు, మా అన్న పిల్లలు, మా సిస్టర్స్ పిల్లలు ఇలా అనమాట. ఇంకా మంచిగా వాళ్ళందరూ కూడా వచ్చైతే ఇక్కడ పొద్దు పొద్దున్నే ఆడుకుంటూ ఉన్నారనమాట. అండ్ తనైతే చూడండి ఎంత క్యూట్గా నవ్వుతూ ఉంది కదా. సో ఇట్లా మంచిగా అందరూ కూడా కూర్చొని హ్యాపీగా ఆడుకుందరని చెప్పేసి ఇంక ఇక్కడైతే దాయాలు గీసిస్తూ ఉన్నానండి. పాచికలు అంటాం కదా, అవి ఆడుకుంటారనమాట. అంటే కొంచెం ఎండగా ఉంది కదా, సో నీడలో కాసేపు ఆడుకోండి, నీడొచ్చిన తర్వాత మళ్ళీ బయట ఆడుకుందరంటే సరే అని చెప్పేసి ఇంకా గీసిమ్మని చెప్పారు. నేనైతే ఇంక ఇక్కడ పాచికలు ఆట ఆడడానికని చెప్పేసి ఇవి గీసిస్తూ ఉన్నానమాట. వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్దగా గీసుకుంటూ ఉన్నారు, అంతంత ఎందుకు గీస్తారని చెప్పేసి నేను తుడిపేసి చిన్నగా అయితే వేసిస్తూ ఉన్నాను. సో ఇట్లా మన ఇంటి ముందే మన కళ్ళ ముందే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కాబట్టి మనకు కూడా ఎక్కడ వెళ్ళారో, ఎక్కడ పడి తగిలించుకుంటారో, దెబ్బలు గాయాలు అవుతాయేమో అని టెన్షన్ ఉండదు కదా. అందుకని చెప్పేసి ఇలాంటివైతే వాళ్ళకి పాచికలు తెచ్చిచ్చేసామన్నమాట. దాయాలంటాం మేము. సో వాటినైతే ఇంకా ఇచ్చేసాం వాళ్ళ దగ్గర. గీసుకొని అయితే ఇంక ఇక్కడ ఆడుకుంటారనమాట. అందరూ కూడా కూర్చొని కలిసిమెలిసి భలే ఉంటుందండి నిజంగానే. నాకైతే చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడైతే చూడండి, ఇక్కడ ఒకటి చెప్పాలి మీకు ఏంటంటే సొంతం అక్క చెల్లెలు కానీ అన్న తమ్ములు కానీ ఉంటారు కదా, బీభత్సంగా గొడవలు పడుకుంటారు. అదే బయట పిల్లలతో అయితే చాలా బాగా క్లోజ్గా ఫ్రెండ్స్ లాగా అసలు గొడవలే లేకుండా బాగుంటారనమాట. సేమ్ మా ఇంట్లో మా పిల్లలు ఇద్దరు కూడా అలానే ఉంటారు. ఇక్కడ వీళ్ళిద్దరు అన్నదమ్ములు అనమాట, అశ్విన్ అలాగే గౌతమ్ అని చెప్పి మా అన్న కూతురు పిల్లలు అనమాట వీళ్ళిద్దరు. సో బీభత్సమైన గొడవలు అనమాట వాళ్ళిద్దరికి. పంచాయతీ తీర్చడమే సరిపోయింది మాకైతే అక్కడ. ఏమంటే నా పక్కలో కూర్చోవద్దు, నాతో కలిసి ఆడొద్దని గొడవలు అనమాట వాళ్ళిద్దరు. సో అట్లా ఇంకా అట్లంతా గొడవ పడుకోకూడదు నాన్న అని చెప్పేసి ఇంకా కూర్చొని ఆడుకోమని చెప్పేసి వాళ్ళకైతే గీసి చేశాను. దాని తర్వాత అయితే ఇంకా ఈ మధ్య నాకు కొంచెం లైట్గా వైట్ హెయిర్ కూడా వస్తుందిలేండి, థర్టీ ప్లస్ వచ్చింది కాబట్టి థర్టీ టూ ఇయర్స్ అనమాట నాకు ఇప్పుడు. సో వైట్ హెయిర్ అనేది లైట్గా అక్కడక్కడ స్టార్ట్ అయ్యింది. అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మ ఏంటంటే బ్లాక్ కలర్ మనకి గోద్రేజు ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి కదా, సో అలాంటివి వేస్తారనమాట వీళ్ళు బ్లాక్ కలరు. బట్ అది ఇప్పటి నుంచి వేసామంటే కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ అవ్వదు. అంటే కళ్ళ కాడ బ్లాక్ అయిపోవడం కానీ, లేకపోతే ఫేస్ బ్లాక్ అయిపోవడం కానీ, లేకపోతే ఇన్ఫెక్షన్ అవ్వడం కానీ ఇట్లా అవుతుంది. అందుకని చెప్పేసి నేను న్యాచురల్గా ఇట్లా లైట్గా వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే హెయిర్ లాస్ అవుతున్నాము అన్న వాళ్ళు కానీ ఇలాంటి న్యాచురల్ ఇంట్లోనే తయారు చేసే హెన్నా పౌడర్ అనేది యూజ్ చేయడం వల్ల మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. సో అలాగే నేను చాలా చోట్ల సెర్చ్ చేసి అయితే మనకి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే తయారు చేసుకునే హెన్నా పౌడర్ని అలాగే ఈజీగా మనం అప్లై చేసుకునే విధంగా అయితే ఈ హెన్నా హెయిర్ మాస్క్ అయితే తీసుకున్నానండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. బట్ నేనైతే ఖచ్చితంగా ఇదే ట్రై చేస్తున్నాను అండ్ ఇదే ట్రై చేద్దామని కూడా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ ఉందండి ఇదైతే. నేను ఇంతకుముందు టూ టైమ్స్ కూడా వేసుకున్నాను. బట్ మళ్ళీ కూడా ఇదే మీకు చూపిద్దాము ఎందుకైనా అంటే అమ్మ కోసమని తీసుకొచ్చానమాట ఇక్కడికి. అమ్మకి బ్లాక్ కలర్ వేయడం వల్ల కొంచెం ఫేస్ అనేది ఇన్ఫెక్షన్ అయింది రీసెంట్ టైమ్స్లో. అందుకే ఇది న్యాచురల్గా ఉంటుందమ్మా, ఇది వేసుకొని చెప్పి తెచ్చాను. ఇంక పనిలో పని అమ్మ దగ్గర నాకు కూడా అప్లై చేయించేసుకుందామని చెప్పేసి అయితే ఇంక ఇది వేసుకుంటున్నా. ఇది వేసుకోవడం కూడా చాలా ఈజీ అండి.
ఈ హెన్నా మాస్క్ అనేది మనకేంటంటే జస్ట్ వాటర్లో కలిపి వేసేసుకోవడమే అనమాట. మనకి హెయిర్కి ఎంత కావాలో అంత పౌడర్ అయితే ఒక బౌల్లో వేసేసుకొని తగినంత వాటర్ అయితే వేసుకొని కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టేసామంటే జిగర జిగరగా అయితే వస్తుందన్నమాట. సో దాన్ని మనము ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇది ఆయిల్ హెయిర్ పైన కానీ లేకపోతే డ్రై హెయిర్ పైన ఎలాగైనా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు నేనైతే వైట్నింగ్ సోప్స్ అలాగే ఇంకా ఫేస్కి సున్నిపిండి ఇవి రెండు కూడా నేను ఆర్డర్ చేసుకున్నాను. అండ్ చాలా బాగున్నాయి. నేను ఇది ఇప్పుడే కాదండి, ఇంతకు ముందు కూడా వాడేదాన్ని. కాకపోతే నేను ఎప్పుడు కూడా మీకు చూపించలేదు. నాకు మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు చూపిద్దాంలే అని చెప్పేసి. రీసెంట్ టైమ్స్లో నాకు కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయి, అక్క మీకు హెయిర్ కట్ చేస్తున్నారు కదా, బట్ హెయిర్ హెయిర్ అనేది మీరు బాగా గ్రోత్ అయింది, ఏం యూజ్ చేస్తున్నారని చెప్పేసి. దాని సీక్రెట్ ఇదేనండి. సో నేను హెన్నా పౌడర్ అనేది యూజ్ చేస్తున్నాను అండ్ మంచి రిజల్ట్ ఉందన్నమాట. అలాగే నా ఫేస్కి సంబంధించి మీ స్కిన్ కేర్ ఒకసారి చూపించని కూడా అన్నారు. సో నేనైతే స్కి స్కిన్ కేర్ అనేది ఏది కూడా పెద్దగా యూజ్ చేయను. క్రీమ్స్ కూడా ఏది పడితే అది చూసేసి నేను యూజ్ చేయనండి. మన ఫేస్కి కొన్ని సెట్ అవుతాయి, కొన్ని సెట్ అవ్వవు. అలాంటి క్రీమ్స్ అన్నీ వాడి మనం ఫేస్లో ఎఫెక్ట్ ఏదైనా వచ్చిందంటే మళ్ళీ అది భరించాల్సింది కూడా మనమే. కాబట్టి బయట కెమికల్గా దొరికే ప్రోడక్ట్స్ని యూజ్ చేసి ఊరికే ఫేస్ని పాడు చేసుకోవడం కంటే కూడా, అంటే బయట ప్రోడక్ట్స్ కూడా బాగుంటాయి, కాకపోతే ఒక్కొక్కరి స్కిన్ టైప్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకరికి డ్రై స్కిన్ ఉంటుంది, ఒకరికి ఏంటంటే కాంబినేషన్ స్కిన్ ఉంటుంది, అలా ఉంటుంది. కాబట్టి ఆయిలీ స్కిన్ కొంతమందికి ఉంటుంది. కాబట్టి అందరూ వాడేవి అందరికీ సెట్ అవ్వదు. మనకి ఏది సెట్ అవుతుందో అది వాడడం అయితే బెటర్ అనమాట. కాబట్టి ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు ఏదైనా కూడాను. సో అలానే మనకున్న దేవుడిచ్చినది మనకి ఏదైనా సరే మనమే కాపాడుకోవాలి. అందుకే నేను న్యాచురల్ వేలో నాకు మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు షేర్ చేసుకుందామని చెప్పి ఇన్ని రోజులు వెయిట్ చేశానండి. ఈ రోజు అయితే సందర్భం వచ్చింది కాబట్టి మీతో నేను దీని గురించి చెప్ చెప్తున్నాను.
ఇదైతే
ఈ విధంగా చాలా ఈజీగా అప్లై చేసేసుకోవచ్చు. నా హెయిర్ అయితే కొంచెం తక్కువగానే, మరి ఎక్కువ ఉండదు మరి తక్కువ ఉండదు, మీడియంగా ఉంటుంది. కాబట్టి నేను తగినంత పౌడర్ అయితే వేసేసుకొని తగినంత వాటర్ వేసి కలిపేసుకుని దాన్ని అయితే ఇంక ఈ విధంగా హెయిర్కి అయితే అమ్మ దగ్గర అప్లై చేపించేసుకుంటున్నా. నాకు వైట్ హెయిర్ అంటే మరీ ఎక్కువేం లేదు, జస్ట్ ఫ్రంట్ సైడ్ అట్లా అటుపక్క ఇటుపక్క ఒకటి రెండు హెయిర్ అంటే ఒక్కొక్క వెంట్రుకకు ఉంటుంది. అండ్ మిడిల్లో అక్కడక్కడ ఒకటి రెండు ఉంటాయన్నమాట, మరీ ఎక్కువేం లేదు. ఎందుకంటే నేను ఈ హెన్నా పౌడర్ అనేది యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకు మళ్ళీ వైట్ హెయిర్ రాలేదు, అలాగని చెప్పి ఉన్న హెయిర్ కూడా రాలిపోలేదన్నమాట. ఇప్పుడు నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి ఎక్కువ హెయిర్ అయితే లాస్ అవుతున్నాను అనమాట రీసెంట్ టైమ్స్లో. బట్ ఇది అప్లై చేసిన తర్వాత చాలా వరకు హెయిర్ లాస్ అవ్వడం అయితే తగ్గింది. అండ్ మంచి గ్రోత్ కూడా ఉంది హెయిర్. అండ్ డాండ్రఫ్ ఇలాంటివి ఏదైనా ఉంటే కూడా తగ్గిపోతుంది. అండ్ హెయిర్ ఫాల్ ఏదైనా ఉంటే కూడా పోతుందన్నమాట. సో ఇంకా ఇది అప్లై చేసుకున్న ఒక వన్ అవర్ కానీ ఫార్టీ మినిట్స్ కానీ అలానే పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం హెడ్ బాత్ చేసేసుకోవాలి కొంచెం గోరువెచ్చని నీళ్ళతోటైతే. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ మాస్క్ అయితే వేసేసుకున్నాం కాబట్టి ఆ లోపు ఇంకా ఫేస్కి కూడా సున్నిపిండి అవి పెట్టేసుకుందామని చెప్పేసి ఇంకా సున్నిపిండి కూడా ఓపెన్ చేశాను. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇది ఫేస్ మాస్క్ అనమాట, సున్నిపిండి చెప్పాను కదా ఇది. అండ్ ఇంక ఇవి పప్పాయ వైట్నింగ్ సోప్ అనమాట ఇది. అండ్ ఒక్కొక్క సోప్ అయితే హండ్రెడ్ రూపీస్ అనమాట. మంచి రిజల్ట్ ఉంది. అండ్ వైట్నింగ్ అంటే కలర్ వైట్గా రావడం కానీ, అలాగే పింపుల్స్ ఇంకా డార్క్ స్పాట్స్ ఇలాంటివి ఏదైనా ఉంటే కూడా పోతాయి అనమాట.
అండ్ రెగ్యులర్గా ఒక అట్లీస్ట్ ఒక వన్ మంత్ అయినా మీరు వాడి ఆ తర్వాత రిజల్ట్ చెప్పండి. ఒకవేళ మీరు ఎవరైనా బై చేసుకుంటామంటే ఇక్కడ నేను స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ అయితే ఇస్తాను, contact number, WhatsApp number. So ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా న్యాచురల్ వేలో ప్రోడక్ట్స్ అనేది యూజ్ చేసి చూడండి. ఇక్కడైతే నేను రెండు పపాయ వైట్నింగ్ సోప్స్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే మంచి రిజల్ట్ ఉంది కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇంకా ఒక ఫార్టీ మినిట్స్ అయితే మనం వెయిట్ చేయాలి కాబట్టి హెడ్ బాత్ చేయడానికి, దాని లోపలే ఇంక ఇక్కడ సున్నిపిండి కూడా అప్లై చేసేసుకుందామని చెప్పేసి కలుపుకుంటున్నాను. ఈ సున్నిపిండి కూడా ఏంటంటే పాలల్లో కానీ పెరుగులో కానీ మిక్స్ మిక్స్ చేసుకొని ఫేస్కి అయితే అప్లై చేసుకోవడమే అండి. ప్రతిదీ కూడా చాలా సింపుల్గా చాలా తొందరగా మనం ఇవి చేసేసుకోవచ్చు అనమాట. అండ్ పెద్దగా శ్రమ పడ్డానికి కూడా ఏం లేదు. వాళ్ళు ఇచ్చిన పౌడర్ ఉంటుంది కదా సున్నిపిండి, అందులోకి పాలు కానీ లేకపోతే పెరుగు కానీ ఒక స్పూన్ యాడ్ చేసేసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే మొత్తం కలిపేసుకొని ఇట్లా ఫేస్కి అయితే అప్లై చేసేసుకోవాలి. కరెక్ట్గా పది నిమిషాలండి. ఇంకొక పది నిమిషాల్లో మనం హెడ్ బాత్ చేసేస్తామన్న టైంలో ఇది అప్లై చేసేసుకుని అయితే ఇంకా స్నానం చేసేయడమే అనమాట. చూసారు కదా నా ఫేస్ అయితే ఎంత మంచి గ్లోగా కనిపిస్తోందో. మనకి న్యాచురల్గా దొరికే ఇలాంటి వాటిని అప్లై చేసుకుని చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మీరే బై చేసుకుంటారు వాళ్ళ దగ్గర అయితే. తను ఇంట్లోనే రెడీ చేస్తుంది అనమాట. సో తను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, అలాగే వాళ్ళకి యూట్యూబ్ పేజ్ కూడా ఉంది, విద్యా జీ అని చెప్పేసి అయితే ఉంటుందన్నమాట. సో ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో మంచి మంచి ప్రోడక్ట్స్ అంటే ఇట్లా హెయిర్ మాస్క్స్, సున్నిపిండి, ఇంకా సోప్స్ ఇవన్నీ కూడా తను ఎలా ప్రిపేర్ చేస్తుంది, ఏ వేలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఎంతెంత క్వాంటిటీలో వేస్తుందని చెప్పేసి అయితే తను డీటెయిల్గా తన ఛానల్లో అయితే పెట్టుంటారు. సో చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా కావాలి ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉందనుకుంటే బై చేసేసుకోండి. తన కాంటాక్ట్ నెంబర్ అలాగే youtube channel name అయితే ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. ఇంకైతే చూసారు కదండి, నేనైతే స్నానం చేసుకొని వచ్చేసాను. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా తల ఆర్చుకుంటున్నాను అనమాట. బయట అయితే ఎండ బాగా వస్తుంది కదా, పగలంతా ఎండ, నైట్ అంతా వర్షము. సో ఇది ఒక మంచి ఆప్షన్ అనిపించింది నాకైతే. బట్టలన్నీ కూడా అమ్మ ఉతికి ఆరేసేసింది. ఇంకా మళ్ళీ ఏ టైంకి వర్షం వస్తుందో తెలియదు కదా అని చెప్పేసి ఈవినింగ్ అయిందంటే మబ్బులు మూసుకుంటుంది అనమాట. ఉరుములు మెరుపులు, ఇంకా రాళ్ళు ఒకటే తక్కువైంది, అంటే రాళ్ళు వర్షం పడుతుంది కదా అదొకటే తక్కువైంది, మిగతా వర్షం అయితే దుమ్ము లేపేస్తుంది అనమాట. ఇంకా మేము లేచేసరికి బట్టలన్నీ కూడా వాష్ చేసి వేసేస్తున్నారులేండి. అమ్మ అయితే యమా స్పీడ్ అనమాట, ఓపిక ఉంటే అన్ని పనులు చకచకా చేసేస్తుంది. అక్క నుండి వచ్చిన అలవాటే నాకు ఇది. చాలామంది మీలో కొంతమంది అంటూ ఉంటారు కదండి, మీకు ఓపిక చాలా ఎక్కువ అక్క, ఇంట్లో చాలా నీట్గా క్లీన్గా పెట్టుకుంటారని చెప్పేసి. అది అమ్మ నుండి వచ్చిన అలవాటు అనమాట. సో అట్లా మా అమ్మ నుంచి నాకు వచ్చిన అలవాటు అనమాట ఇది. నిజంగానే ఆ ఓపిక ఇవన్నీ కూడా ఎన్ని ఏండ్లు ఉంటుందో తెలియదు కానీ ఉన్నంత వరకు అయితే మన వల్ల అయినన్ని చేసుకోవాలనేది నా ఆలోచన. బట్ మనం ఎంత కష్టపడినా కూడా ఒక్కొక్కసారి దేవుడు మనకి ఇవ్వాల్సిన ఫలితం ఇవ్వరు, దానికోసం బాధపడాల్సిన అవసరం లేదు. తొందరగా ఎదిగిపోయారంటే వాళ్ళు మంచి చేసేసినట్టు కాదు, మనం ఇంకా ఎదగలేదంటే మనం చెడు చేసేసినట్లు కాదు. ఎవరికి ఎప్పుడు ఏది రావాలో అప్పుడే వస్తుంది. దానికోసం ఎదురు చూడాలి ఓపికతో, అంతేకాని అంటే మన కష్టాన్ని మనం నమ్ముకొని ముందుకు పోతూ ఉంటే దేవుడు ఏదో ఒక రోజు మనకి ఫలితం అనేది ఇస్తారు. కానీ ఎదుటి మనిషిని చూసి కుళ్ళుకుంటేనో లేకపోతే ఓర్చలేకుండా మనం ఏదేదో చేసేస్తేనో మనకి ఫలితం రాదు. అండ్ రీసెంట్ టైమ్స్లో నాకు కామెంట్ వచ్చిందండి, పూజలు ఎక్కువ చేసే వాళ్ళకి అక్క కష్టాలు, పూజలు చేయని వాళ్ళకి దేవుడు అన్నీ మంచిగా చేస్తారని. అది రాంగ్ నా దృష్టిలో. ఎవరికి ఎప్పుడు ఏది రావాలో అప్పుడే వస్తుంది. కాకపోతే మనకి ఏదైనా బాధ కష్టం వచ్చేసినప్పుడు మనకు అనిపిస్తుంది మనం ఎన్ని పూజలు చేసినా దేవుడు మనల్ని కని కనికరించలేదని చెప్పేసి. అదంతా రాంగ్. మనం చేసే పని నిజాయితీగా ధైర్యంగా చేసుకుంటూ పోతూ ఉంటే ఆ భగవంతుడు ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడు ఇస్తాడు. అదే నేను నమ్ముతాను. ఇంకైతే ఇక్కడ మా అత్తయ్య వచ్చారండి ఇంటికైతే. యాక్చువల్లీ మన ఇంటికి వచ్చారనమాట పలమనేరుకి. ఇంకా మేము నిన్ననే ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇంకా ఆయనకి కాల్ చేసి ఇక్కడ తీసుకొచ్చేయమని చెప్పాను. ఇంకా ఆయన అయితే అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి వదిలేసి ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా రాగానే ఇక్కడ కాసేపు మాట్లాడుకుంటూ ఇంకా భోజనం అయితే పెట్టాము. తినేసి అయితే ఇంక ఇటుపక్క ఇంట్లోకి వచ్చాము. సో కాల్ చేయకుండా వచ్చేసారు, ఇంట్లోనే ఉంటాం కదా అని చెప్పేసి.
వచ్చాము.
బట్ టూ డేస్ అయిపోయిందిలే మేము కూడా కాల్ చేసి. ఇంకా మేమే సడన్గా వచ్చాం కాబట్టి ఇంకా అత్తయ్యకి చెప్పలేదు. ఇంకా వచ్చేసి అయితే ఇంకా ఆయనకి కాల్ చేస్తే ఆయన అయితే బండిలో తీసుకొచ్చేసారనమాట అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మేమందరం నిన్ననే వచ్చాము, మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే పిల్లలు కూడా బాధపడతారు కదా, నువ్వు కూడా ఇక్కడికే వచ్చేసేయమా అని చెప్పేసి అయితే ఇంకా తీసుకొచ్చేసాము. ఇంకా అక్కడ నుండి తీసి వస్తూ వస్తూ తెచ్చిన అర అరటి పళ్ళు, ద్రాక్ష, ఇంకా పువ్వులు ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారనమాట. ఇంకా రాగానే భోజనం పెట్టింది అమ్మ. తినేసిన తర్వాత అయితే ఇంక ఇక్కడ ఇటు పక్కింట్లో అటు పక్కింట్లో చాలా వేడిగా ఉంది, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ కూర్చున్నామన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి ఆపోజిట్ ఆపోజిట్లో ఒకటి మిద్దిల్లు, ఒకటి సీట్లు ఇల్లు అయితే ఉంటుందండి. ఆ షీట్ల ఇంట్లో బాగా చల్లగా ఉంటుందన్నమాట ఎంత ఎండున్నా కూడాను. సో అందుకని చెప్పేసి ఇంక ఇటు పక్క వచ్చి కూర్చున్నాము. ఇంకా తెచ్చిన పువ్వులు, అరటిపళ్ళు, ద్రాక్ష ఇవన్నీ కూడా ఎత్తి పెడుతున్నాం. మిక్చరు అవన్నీ కూడా తీసుకొచ్చారు, పిల్లలు ఉన్నారు కదా తింటారని చెప్పేసి. ఇంకా వాటితో పాటు మ్యాంగోస్ కూడా తీసుకొచ్చారు ఊరగాయ కోసమంట, అంటే అంటి మామిడికాయలు అంట మా సైడ్ అయితే. ఇవైతే తీసుకొచ్చారు. ఇవి కొంచెం తీయగా ఉంటాయి, మామూలుగా మనం ఉప్పు కారం వేసుకొని తినడానికి బాగుంటాయి. ఇవి ఊరగాయకి అంత పనికిరావన్నమాట. ఇంకా అవే ఉన్నాయని చెప్పేసి అవి తెచ్చింది. కాకపోతే ఏంటంటే ఇవి మనం ఊరగాయ పెడితే కూడా తొందర తొందరగా పాడైపోతుంది అనమాట, ఎక్కువ రోజులైతే ఉండదు. అదే గుండు మామిడికాయలు, పుల్లటి మామిడికాయలు దొరుకుతాయి ఊరగాయ కోసం అని చెప్పేసి. సో అవి కనుక మనం వేసుకున్నామంటే ఒక వన్ ఇయర్ అయినా నిల్వ పెట్టుకోవచ్చు అనమాట ఆ పచ్చళ్ళు అయితే. ఇంకెలాగో తెచ్చారు కదా, సరేలే వాటిని మ్యాంగో రైస్ కానీ ఇట్లా మామిడికాయ చట్నీ కానీ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అక్కడే పెట్టుకున్నాము. దాని తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ మా చిన్నత్తయ్య అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు కూడా పిలుస్తూనే ఉన్నారనమాట, రండి ఊరగాయలు అవి వేసిస్తాను వేసుకొని పోతారని చెప్పేసి. కాకపోతే టైం లేదండి వెళ్ళడానికైతే అస్సలు. ఇంకా చెప్పాను కదా పాపకైతే ఇంకా టెన్త్ కాబట్టి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది, అందులోనూ మేము గుడులకి అట్లా తిరుగుతూ ఉన్నాం కాబట్టి ఇంకా ఎక్కడ వెళ్ళడానికైతే ఈసారి వీలు పడలేదు. ప్రతిసారి హాలిడేస్ ఇచ్చారంటే ఖచ్చితంగా మా మెట్టినింటికి వెళ్ళి ఒక పది పదహైదు రోజులు ఉండేసి వచ్చేదాన్ని. కాకపోతే ఈసారి కుదరలేదనమాట, వెళ్తానో వెళ్ళనో నాకే తెలియట్లేదు. ఇంకా సరే ఇంకా పిల్లలు అడుగుతున్నారు కదా అని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కానీ లేకపోతే అది కూడా లేదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే దీనికి కంటిన్యూషన్ వ్లాగ్ అనేది నెక్స్ట్ వీడియో షేర్ చేస్తానండి. ఎందుకంటే మా మా ప్రియాది ప్రోగ్రామ్ అవి ఉన్నాయన్నమాట. మనకి పలమనేరులో గంగమ్మ జాతర సందర్భంగా మనకి స్టేజ్ పర్ఫార్మెన్స్ అవి ఉన్నాయి పాపవి. అవన్నీ కూడా లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి మీకు బోర్ కొట్టకూడదు కదా. సో నెక్స్ట్ వీడియోకి సపరేట్ వీడియో అయితే షేర్ చేస్తాను. మళ్ళీ ఇంకా మా అత్తయ్యని తీసుకొని పలమనేరుకి వెళ్ళి ఇంకా అక్కడ నుంచి ప్రోగ్రామ్కి వెళ్ళేది అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.